ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి అయితే బీట్రూట్ తాలింపు, బీట్రూట్ రసము, అలాగే తోటకూర పులిగూర చేయబోతున్నాము. దాంతోపాటు పప్పులోకి నంచుకోవడానికి ఉస్తికాయలు అలాగే మజ్జిగ మిరపకాయలు కూడా వేయించేసాను. చాలామంది ఈ రెసిపీస్ అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ అన్నం పెట్టడానికి అయితే బియ్యం కడిగేస్తున్నాను. కనీసం ఒక 10-15 నిమిషాలైనా అన్నం చేసుకునే ముందు బియ్యం అయితే నానితే డైజెషన్స్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి, ఈజీగా కూడా ఉడుకుతుంది. నేను వంట చేస్తున్నాను అంటే ఫస్ట్ బియ్యం అయితే కడగబెట్టేసి నీళ్లు పోసి నానబెట్టేస్తాను. ఇంకా తోటకూర కట్ట అయితే తీసుకున్నాము. తోటకూర కాడలనంతా సపరేట్గా పెట్టాను, ఇంకో రోజు తాలింపు చేద్దామని. ఈ ఆకులనంతా సన్నగా కట్ చేసుకుంటాను, లేకపోతే ఆకు ఆకుగా ఉంటుంది మనం పప్పు వండినప్పుడు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పక్క రైస్ పెట్టేశాను, ఇంకొక పక్క తోటకూర పప్పు చేద్దామని చెప్పి ఇంకా పప్పు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ అంతా వేసి తిరగబాత అయితే పెట్టేశాను. చేసి పెట్టుకున్న తోటకూర ఉప్పు, కారము, అలాగే పసుపు వేసి కొద్దిగా చింతపండు, టమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక చెంబు నీళ్ళు పోసుకోవాలి. మరి ఎక్కువ పోసుకోకూడదు, ఎందుకంటే పప్పు ఎక్కువ ఏం కాబట్టి. ఒక 4 విజిల్స్కి పప్పు అలాగే ఆకుకూర బాగా ఉడికిపోతుంది. ఇంకా పప్పుతో పామేసిన తర్వాత ఎనిపిన పప్పుని కాసేపు స్టవ్ మీద పెట్టి తిరగబాత పెట్టి కొత్తిమీర వేసేస్తే తోటకూర పులగూర రెడీ. ఏ ఆకుకూర పప్పులోకైనా నంచుకోవడానికి మజ్జిగ మిరపకాయలు సూపర్గా ఉంటాయి. కారం తినే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఒక్కొక్కరు 1 లేదా 2 తింటాము, దానికి మించి ఎక్కువ తినం కాబట్టి కొద్దిగానే వేయించుతున్నాను.
ఈ
మజ్జిగ మిరపకాయలని తినేటప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేయించుకోవాలి, అప్పుడే కరకరలాడుతూ బాగుంటాయి, లేకపోతే మెత్తబడిపోతాయి. దాంతోపాటు ఉస్తు ఉరుగులు కూడా వేయించేసాను.
ఇప్పుడు
ఇప్పుడు బీట్రూట్ తాలింపు చేయడం కోసము బీట్రూట్ పైన ఉన్న స్కిన్ అంతా తీసేసి సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇట్లయితే మనకి త్వరగా ఉడికిపోతుంది. చాలామంది తురుము వేస్తారు బీట్రూట్ని, కొంతమందికి అయితే నచ్చదు, ఎందుకంటే బీట్రూట్ తీయగా ఉంటుంది కాబట్టి. నేనైతే ఉడకబెట్టి వంచేస్తున్నాను. అన్నం కూడా అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేసి ఇప్పుడు బీట్రూట్లో కొద్దిగా నీళ్లు పోసి ఉప్పేసి పసుపేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెడతాను. యాక్చువల్గా అయితే 1-2 విజిల్స్ సరిపోతాయి. మా తాత ఉడకదు ఉడకదు అనేసి అంటాడు కాబట్టి పళ్ళు సరిగ్గా లేవు కాబట్టి నేను 3 విజిల్స్ పెట్టాను. బీట్రూట్ ఉడకబెట్టిన నీళ్ళని పడేయకండి, సపరేట్గా పెట్టుకోండి. దాంతో మనం ఇప్పుడు రసం చేసుకుందాము. ఫస్ట్ అయితే బీట్రూట్ తాలింపు చేసుకున్నాము. దానికోసం పోపు పెట్టి ఎండుమిర్చి, దంచిన తెల్లగడ్డ కూడా వేసేసి ఉడకబెట్టుకున్న బీట్రూట్ కూడా వేసుకుంటే కాసేపు కలబెట్టుకొని తర్వాత ఉప్పు ఏదైనా తక్కువగా ఉంటే ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి. అలాగే తగినంత కారము, తగినంత ధనియా పొడి కూడా వేసుకొని ఈ కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు కాసేపు అంటే 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇలా చేసుకుంటే బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఎంచక్కా తినేస్తారు. ఇప్పుడు బీట్రూట్ రసం చేసుకోవడానికి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని తిరగబాత వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, అలాగే రసం అంటే కంపల్సరీ ఇంగు వేయాలి. ఇంగువ లేనిదే రసం స్మెల్ అనేది బాగుండదు. ఇంగు వేయగానే మంచి స్మెల్ వస్తుంది. అలాగే చిన్న ఉల్లిపాయ తరుక్కొని దాంతోపాటు టమోటా ముక్కలు కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు. మనం వేసుకున్న కొంచెం ఆనియన్, టమోటా బాగా వేగిన తర్వాత ఇది జీలకర్ర మిరియాల పొడి నేనైతే ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకునేసాను. 2 స్పూన్లు వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆల్రెడీ బీట్రూట్ని ఉడకపెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, బీట్రూట్ నీళ్ళు, వాటిని కూడా ఇప్పుడు పోసేసుకుందాము.
కలర్ చూడండి, రక్తం పోసినట్టే ఉంది కదా, నేచురల్ కలర్ అనమాట. ఇది బీట్రూట్ అనేది బ్లడ్ లేని వాళ్ళు కూడా తినడం వల్ల బ్లడ్ బాగా పడుతుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను. చింతపండు వేసుకున్న తర్వాత కొంచెం పులుపు చెక్ చేసుకోండి. ఒక్కొక్క చింతపండు పులుపు ఉంటుంది, ఒక్కొక్క చింతపండు ఒగరుగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాల పాటు పైన పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే మనకి ఎర్రగా కనిపించే బీట్రూట్ రసం రెడీ. ఇన్ని వంటలు చేయడానికి నాకు 2 గంటల సమయం అయితే పట్టింది. ఈ వంట అంతా అయిపోయేసరికి టైం వచ్చి 11:09 అయింది.
చాలా
చాలామంది ఇన్ని వంటలు చేసి 1 మినిట్ వీడియోలో ఎలా చేస్తున్నావక్క అని అడుగుతున్నారు. 5 to 6 hours చేసిన వీడియోని ఎడిట్ చేసి 1 మినిట్ వీడియోలో అయితే పెడుతున్నాను.
కొంచెం
కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు శారీకి అయితే కుచ్చులు వేశాను. సో మనము ఒక ప్యాడ్ తీసుకొని మనకి 100 టైమ్స్ వేసుకుంటే మనకి ఇలాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కుచ్చులు ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు శారీ కుచ్చుళ్ళు. అయితే డబుల్ షేడ్ కుచ్చుళ్ళు అయితే వేసుకుంటున్నాను. 2 టైమ్స్ వేసాను. తర్వాత ఇవి ఇంకా కొంచెం అందంగా కనిపించడం కోసము వైట్ బిట్స్ వేసుకుంటున్నాను, అలాగే గోల్డ్ బిట్స్ కూడా. సో ఆల్టర్నేటివ్గా వేసుకుంటున్నాను. 1 టైం వైట్ బిట్స్, ఇంకో టైం వచ్చి గోల్డ్ బిట్స్ అనమాట.
ఇలా
వేసుకుంటే మనకి శారీ కుచ్చుళ్ళు అనేవి అందంగా కనిపిస్తాయి. సో ఈ వైట్ బిట్స్ అనేవి వేసిన తర్వాత ఇన్ కేస్ మళ్ళీ ఉతికినప్పుడు ఊడిపోకుండా ఉండడానికి ఇలా ఫెవిక్విక్తో అయితే అంటించేస్తున్నాను. మనకి కుచ్చుళ్ళు అనేవి పూసల్లో ఊడిపోకుండా ఉంటాయి. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఇలాంటి చిన్న చిన్న వర్కులు నేర్చుకోవడం వల్ల చాలా యూజ్ అవుతాయి. సో కుచ్చుళ్ళకు కూడా ఒక శారీకి 350 వరకు ఛార్జ్ చేస్తున్నారు మినిమము. ఇంతకీ ఈ శారీ కుచ్చుళ్ళు ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.